మానవులెల్లరికీ నమస్కారాలండి. నాదొక సమస్య అండి. అదేమంటే మన దేశాన మన నివాస గ్రామాలలో ఇక ప్రజల కోసం బళ్ళు, సినిమాలు, పంచాయతీ ఆఫీసులు, హాస్పిటళ్ళు, అలాగే దేవాలయాలు ఇవి ఉంటాయి కదండి. అయితే నాకు అర్థం కాక అంటున్నాను, బళ్ళల్లోనేమో మొదటి రోజు పోడితే వెళితే శ్రీకారం బోధిస్తారు, మరుసటి నాడు ఆలిద్ద పెడతారు. అలా అలా బండిరా వరకు నేర్పి తర్వాత గుడింతాలు, ఒంట్లు, ఇక ఆ తర్వాత మరుసటి ఏడు ఒకటో తరగతి బోధిస్తారు కదా, మరో సంవత్సరం రెండవ తరగతిలో చేరుస్తారు కదా. అలా అలా ఆ రెండవ తరగతిలో కూడాను రోజుకు ఒక కొత్త పాఠంగా విద్యను బోధిస్తుంటారు కదా. ఆ విధంగానే పదో తరగతి వరకు, ఇంటర్ వరకు, డిగ్రీల వరకు కూడా దినదినము మార్పుతో విద్యలు నేర్పబడుతుంది కదా. ఇక అలాగే సినిమా హాళ్ళలో కూడాను ఏదైనా సినిమా వస్తే అది ఒక్కరోజు, నాలుగు రోజులు, పది రోజులు, లేకపోతే నెల, రెండు నెలలు. అలా కాక ఒక సినిమాయే పది ఇరవై ఏళ్ళు ఆడారు కదా. అలాగే పంచాయతీ ఆఫీసులలో కూడాను ఊరిలో ఏదైనా సమస్య ఉంటే అట్టి సమస్యను ఇరు వర్గాలను కూర్చోబెట్టి అట్టి పంచాయతీను ఒక్కరోజు తప్పితే రెండు రోజులు ఎలాగో ఆ సమస్యను గ్రామ పెద్దలు పరిష్కారం చేస్తారు కదా. ఇక అలాగే ఆసుపత్రుల విషయానికి వస్తే కూడా ఎవరైనా అనారోగ్యులు వస్తే ఇవే మందులు మాత్రలు ఇస్తారు, తప్పితే కోర్సుగా ఐదు రోజులు ఇస్తారు, తప్పితే ఆపరేషన్లు అయితే ఓ పది పదిహేను రోజులు ఇస్తారు. ఇంతే కదా. ఈ విధంగా బళ్ళే కానీ, సినిమాలే కానీ, పంచాయతీ ఆఫీసులే కానీ, హాస్పిటలే కానీ కొత్త కొత్త విధానాలతో మార్పుతో ముందు ముందుకు వెళ్తాయి కదా. కానీ ఇక గుళ్ళ విషయానికి వస్తే ఆ దేవుడు కూడా ఏదైనా సరే, ఆడదేవత అయినా మగదేవుడైనా, ఇక ఆ గురువు గారు చదివేది మొదటి రోజు చదివినా అదే మంత్రం, రెండవ రోజు చదివినా అదే మంత్రం, నెలకు చదివినా, ఏడాది చదివినా, పదేళ్ళకు చదివినా అదే మంత్రం కదా. అలా ఆ గురువు గారి యొక్క ఆయుష్ అయిపోయిన దాకా కూడాను అదే మంత్రాన్ని వల్లిస్తుంటారు కదా. ఇక విచిత్రంగా మరొక అయ్యగారు మారినా సరే తాను కూడాను అదే మంత్రాన్ని కదా వల్లించేది. ఇదే అర్థం కాక అంటున్నాను. విద్యాలయాలలో తరగతులు పెరుగుతుంటాయి, సినిమా హాళ్ళల్లో సినిమాలు మారుతుంటాయి, పంచాయతీ ఆఫీసులలో సమస్యలు కూడా మారుతుంటాయి, హాస్పిటల్లో కూడాను రోగులు కూడా మారుతుంటారు కదా. కానీ గుళ్ళల్లో విషయానికి వస్తేనే అదే పాఠంగా అదే పద్యంగా తరతరాలు కూడా అదే మంత్రం కదా. ఇదే అర్థం కాక ఇంకా కాస్త లోతుగా చెప్పాలన్నా కాలం అనేది కూడాను నేటి రోజు తారీఖు ఒకటైతే రేపటికి రెండో తారీఖు కదా. అలాగే నెలకు ఒక నెల, అలాగే నెల దాటిన తర్వాత రెండో నెల, ఆ విధంగానే సంవత్సరాలు కూడా అంతే కదా. కానీ గుళ్ళ విషయానికి వస్తేనే రోజులు, నెలలు, సంవత్సరాలు, తరాలు కూడాను ఒకే మంత్రం కదా. ఇదే అర్థం కాక అడుగుతున్నాను, తప్పు అనుకోకండి, తప్పు అనిపిస్తే క్షమించండి.